వందనాలండి. ఈరోజు August 14. యిర్మీయాకు తన చుట్టూ జరుగుతున్న విషయాలు ఏమీ అర్థం కావట్లా. He was puzzled, disturbed. ఏం చేయాలో తెలియలేదు. ఆ పరిస్థితి ఎట్లా వచ్చిందో మనం చూద్దాం. యిర్మీయా పదకొండు పద్దెనిమిది పంతొమ్మిది. దానిని యెహోవా నాకు తెలియజేయగా నేను గ్రహించితిని. ఆయన వారి క్రియలను నాకు కనపరచెను. అయితే నేను వదకు తేబడుచుండు సాధువైన గొర్రెపిల్ల వలె ఉంటిని. మనం చెట్టును దాని ఫలమును నశించు నశింపచేయుదం రండి. వాని పేరు ఇకను జ్ఞాపకం చేయబడకపోవునట్లు బ్రతుకు వారిలో ఉండకుండా వాటిని నిర్మూలి నిర్మూలం చేయుదం రండని వారు నా మీద చేసిన దురాలోచనలను నేను ఎరుగక ఉంటిని. తన సొంత ప్రజలు అనాతోతుకు చెందిన వారు తను చంపాలని ప్రయత్నిస్తా ఉన్నారు అని తెలిసి ఆశ్చర్యపోయాడు. అర్థం కాల. యిర్మీయా ఇచ్చే సందేశము ప్రజల యొద్దకు చేరకుండా ఉండాలని వారు చేసే ప్రయత్నానికి కారణాలు అనేకం ఉన్నాయి. కొన్ని చూద్దాం. ఒకటి ఆర్థికమైనది. అతను విగ్రహారాధనను ఖండించడం వల్ల విగ్రహాలు తయారు చేసే వారి వ్యాపారం దెబ్బతింటా ఉంది. రెండవది మతపరమైనది. నశిస్తారని తీర్పు వస్తుందని ప్రజలకు పదే పదే చెప్పే కొద్దీ వాళ్ళలో వాళ్ళకి నిరాశ నిస్పృహలతోనూ తప్పు చేస్తున్నామనే భావంతోనూ వాళ్ళు నిండిపోయి అందరూ దిగులుగా ఉంటున్నారు. రాజకీయమైనవి. బహిరంగంగా వేషధారణతో కూడిన రాజకీయాలను చేస్తున్నారని తప్పులు పట్టాడు. నా నాలుగవది వ్యక్తిగతమైనది. తాము తప్పు చేస్తున్నామని వినుట ప్రజలకు నచ్చలేదు. అంతే కదండి, ఇప్పుడు కూడా అంతే. యిర్మీయాకు రెండు దారులున్నాయి: పరిగెత్తి దాక్కునుట, లేక దేవుని వైపు చూచుట. యిర్మీయా దేవుని వైపు చూశాడు, దేవుణ్ణి పిలిచాడు, ఆయన జవాబిచ్చాడు. యిర్మీయాలాగా మనకు కూడా రెండు మార్గాలున్నాయి: పారిపోవడము, లేకుంటే దేవుని సహాయం అడగడము. పన్నెండవ అధ్యాయము ఆరో వచనము, ఇరవయవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదివితే యిర్మీయా ఎందుకు కలవరపడ్డాడో అర్థమవుతుంది. చాలామంది ఎందుకు దుష్టులు వర్ధిల్లుచున్నారు, మేము ఇంత కష్టపడుతున్నామనే ప్రశ్నను కలిగి ఉంటారు. చివరికి దేవుని తీర్పు దుష్టులపైకి వస్తుందని యిర్మీయాకు తెలుసుకొని ఆ తీర్పు త్వరగా రావాలని కోరుకుంటూ ఉన్నాడు. దీనికి సమాధానంగా దేవుడు సిద్ధాంతం బోధించలేదు, కానీ ఒక సవాల్ చేశాడు. యిర్మీయా ఈ సమస్య ఎదుర్కోలేకపోతే ఇక ముందు వచ్చే భయంకరమైన అన్యాయాలు ఎలా ఎదుర్కొంటావు అని ప్రశ్నించాడు. ఇతరుల పట్ల అన్యాయంగా ప్రవర్తించే వారికి తగిన శిక్ష రావాలని కోరుకోవడం సహజం. కానీ న్యాయం కొరకు అడిగినప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మనం నిజంగా న్యాయం కోరుకొని మనకు రావాల్సిన న్యాయం గురించి అడిగితే మనమే శిక్షా శిక్షార్హులమవుతాం.
ఆ న్యాయమే మనకే వస్తే, ఆ తీర్పు మన మీద వస్తే, అంటే మనం కూడా తప్పు చేసిన వాళ్ళమే కదా. మరి నిజంగా వాళ్ళ కోసం అడిగితే మనకు కూడా అడిగినట్లే కదా. అప్పుడు మనమే మనకే మనమే తప్పుపడినట్టు, అదే మన శిక్ష అనుభవించాల్సి వస్తుంది. దేవుణ్ణి బహుగా ప్రేమించి విధేయత చూపిన యిర్మీయా జీవితంలో చాలా శ్రమలు అనుభవించాడు. శ్రమల నుండి బయటికి తెమ్మని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు చెప్పిన మాట ఏమంటే, ఇదే శ్రమ నీకు పెద్దదిగా ఉంటే రాబోయే కాలంలో వచ్చే శ్రమలు ఇంకా భయంకరంగా ఉంటాయి, అప్పుడేం చేస్తావు అన్నాడు. దేవుడిచ్చే సమాధానాలన్నీ మంచిగా ఉండి మనం అనుకున్నట్లు ఉండవు. తమ జీవితాల్లో యుద్ధాలు, ఆత్మీయులను కోల్పోట లేక భయంకరమైన రోగాలు ఎదుర్కొన్న ఏ క్రైస్తవుడికైనా ఇది అర్థమవుతుంది. అయితే మనం దేవునికి మనల్ని మనం సమర్పించుకోవాలి. మన పరిస్థితి ఇంకా హీనస్థితికి వచ్చి మన ప్రార్థనలకు జవాబు వెంటనే రాకపోయినా విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. తాను చెప్పిన కఠినమైన హెచ్చరికల వల్ల బంధింపబడి శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ఎందుకు అనే దేవుణ్ణి అడిగాడు యిర్మీయా. తరతరాల నుండి దైవజనులు పదే పదే ఈ ప్రశ్న అడుగుతూనే ఉన్నారు. కీర్తనకారుడు కూడా ఇలాంటి అనుమానంతో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో సమాధానం దొరికింది అని కీర్తన డెబ్బై మూడు పదిహేడులో అన్నాడు. దాని గురించి దేవుని పరిశుద్ధ స్థలంలో ధ్యానించినప్పుడు సమాధానం వచ్చింది. అంతవరకు ఆయాసకరంగా ఉంది అన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, యిర్మీయాలాగా ఏ కష్టం వచ్చినా మీ వైపు చూసేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.